వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆయన కూతురు సునీత గారే ఇరుకుపై కష్టాల పాలయ్యే పరిస్థితి ఎదురైంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జగన్కు వ్యతిరేకంగా ఆమె చేసే పోరాటం ఆమెకు రివర్స్ అయ్యి బొమ్మరాంగ్ అయింది. రీసెంట్గా సునీత, ఆమె భర్త రాజశేఖరు, సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ ముగ్గురు కలిసి తనను వేధిస్తున్నారని వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి పులివెందుల కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు వెంటనే పోలీసులకి ఆదేశాలు ఇచ్చింది. పోలీసులు వాళ్ళ మీద కేసు పెట్టేసి ఛార్జ్ షీట్ కోర్టుకు పెట్టేశారు. ఇప్పుడు సునీత గారు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో వాదనలు జరుగుతున్న సందర్భంగా ఈ కేసు మేము కొట్టేయడానికి వీల్లేదు, ఈ కేసులో ఆల్రెడీ కోర్టు ఆదేశాల మీదకి మేము కేసు పెట్టాం, ఛార్జ్ షీట్ కూడా కోర్టులో పెట్టామని చెప్పేసి పోలీసుల తరఫున న్యాయవాది వాదించాడు. జడ్జి వెంటనే అయితే పిటిషన్లో మీరు మార్చుకోండి, కేసును కొట్టేయడం కాకుండా కోర్టులో పెట్టిన ఛార్జ్ షీట్ను కొట్టేయాలని చెప్పేసి మీరు మార్చుకోండి అని శుక్రవారానికి వాయిదా వేశారు. సో ప్రభుత్వంలో ఉన్న వారికే ఎక్కువ బలం ఉంటుంది, వారి మీద పోరాడటం అంటే చాలా కష్టమైన విషయం.